Hi hello friends, welcome back to our channel Misheetha Ideas vlogs అండి. ఈ రోజు నుంచి అయితే మా పాప వచ్చేసి ఇప్పుడే లేచి బ్రష్ చేసుకొని ఇట్లయితే కూర్చుందనమాట. ఇంకా స్నానం అయితే చేయలేదు.
మా అమ్మ స్నానం చెప్పి అంటే చెప్పిద్దాంలే.
నేనా అన్న వాష్రూమ్ పోయినాడు. మా వారు వచ్చేసి జిమ్ నుంచి వస్తున్నారు ఇప్పుడే.
నాన్న చిన్ను పట్టి నాన్న
నైట్ వర్షం అయితే చాలా టూ మచ్ పడింది, ఉరుములు మెరుపులు చాలా ఎక్కువ అనమాట.
లేచినారా లేదా?
బట్టలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్టలు అన్నీ ఆరిపోయినాయి.
అన్న కూర్చొని వేసుకుంటాడు.
తెచ్చి ఇక్కడ పెట్టేసాను, అన్నీ మడత వేయాలి. కొంచెం లైట్గా తడిచినట్లు అయిపోయినాయి, అందుకనేసి ఇక్కడ పెట్టాను.
Thank you.
Thank you.
నేను ఏం చేసా? ఏయ్ నా బుక్కు.
చూస్తున్నా.
నేను పొద్దున ఏం చేసినా తెలుసా? లేచిన, లేచి ఏం చేసిన, వాడి జిమ్కి పోయినా. సో దూరం పోయినా గుర్తొచ్చింది, ఇదేంద్రా అబ్బాయి ఆ డాడీ వస్తున్నా, ఇదేంద్రా అబ్బాయి చూస్తే ఆఫీస్ షూ వేసుకో, జిమ్ షూ వేసుకోవాలి, మళ్ళీ రిటర్న్ వచ్చిన, అందుకని లేట్ అయింది.
ఆఫీస్ వేసుకోపోయినావా? చిన్నగా పోతుంటాడో చూడకపోతుంటాడో. ఏం చేస్తున్నావు పాప? బ్యాగ్ ఎందుకు తెచ్చుకున్నావు పాప?
ఇక్కడ దీంట్లో పెట్టినాకి
వీడు చూడే కింద మీద ఉప్పు, మా పని పిల్లే తోపు అంటుండు.
పని పిల్ల ఎవర్రా?
నువ్వే
గుద్దుతా
ఎవరిమా ఆయమ్మ కదా,
కారు కారు
కొవ్వట్టిరా ఏమన్నా?
తినిపి ఆయాను, తినిపి ఆయాను
రాణి. అమ్మ రాణి అంటే చెల్లి పని మనిషి.
రే అది రాని మనం
నువ్వు పని మనిషివి అంట.
పని మనిషి రాణి.
ఏ అంత సినిమా లేదు, నువ్వే పని మనిషివి
వీళ్ళిద్దరు రాణిలా? పని మనిషి
నువ్వే.
కానీ కానీ తినిపి.
నాన్న ఎవరు పని మనిషి? అమ్మనా నేనా?
ఇంటికి యజమాని మీ అమ్మ.
సో పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళకి లంచ్ బాక్స్ మార్నింగ్ అయితే నేను ఇవ్వలేదు.
కానీ తినిపి.
ఒక్కోసారి ఆఫ్టర్నూన్ ఇస్తాను, ఒక్కోసారి మార్నింగే ఇచ్చి పంపిస్తాను అనమాట. ఈరోజు వచ్చేసి నేను లెమన్ రైస్ అయితే చేసి ఇచ్చేసాను. ఫుడ్ చేస్తే తినకుండా ఇవి తెచ్చుకొని తింటాను. చూడండి, ఇట్లా ఇట్లా బయట ఫుడ్ అయితే నచ్చుతుంది. నేను చేసిన అంటే
ఇప్పుడు చేయబెట్టాను గుద్దుతా.
ఎందుకు ఎందుకు ఇంట్లో చేసిన ఫుడ్ నచ్చదా నీకు?
నువ్వు చేసినావా లేదా?
చేసిన చేసిన కానీ అయిపోయింది.
ఇట్లాంటి పిల్లం ఉంటే బయట నుంచి తెచ్చుకుని తినాలా?
వేషాలు ఎక్కువ, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈరోజే ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టినాను నేనైతే. ఎగ్స్ పెట్టలేదా నేను నీకోసం?
నువ్వులే
చూడండి, నాకు రానని చెప్పాడు, రానని చెప్పి మళ్ళీ వచ్చాడు అనమాట. అందుకే నేను పెట్టలేదు.
రానని చెప్పాల్సిన తలుపు.
పొద్దున రానని చెప్పినావు. అబద్ధాలు నోరు తెరిస్తే అబద్ధాలు, నిజమే ఒప్పుకోడు చూడండి, అస్సలు ఒప్పుకోడు నిజం. అయిందా?
అన్న అమ్మకి ఇచ్చి అన్నాను బండి అన్నాను.
నువ్వు చె నాకు చెప్పకుండా ఎందుకు పోయినావు? నాకు చెప్పకుండా ఎందుకు పోయినావు? నేను వచ్చేసరికి కిందకి నువ్వు కూడా పోయినావు పాప, పొట్టి పాప.
కారు అన్న పోతా ఎక్కడికన్నా మొత్తం కింద కన్నా అవును అన్నారు. నేను వస్తానా? నేను వచ్చి హోమ్ కలర్స్ బ్యాగ్లో పెట్టుకొని బుక్ పెట్టి చెప్పులు తల పోసి ఆ చెప్పులు వేసుకున్నా. మీకు ఎల్లోవి అవి సరిపోలే, ఇవి వేసుకున్నా వచ్చిన.
మళ్ళీ నా టీషర్ట్లో తింటున్నా నీవేమి
దాంట్లో అద్దుకుని తాగి మళ్ళీ దీంట్లో తాగుతున్నావు ఏంది? ఏ దాంట్లో అద్దుకున్నావు? ఏ
రెండు దాంట్లో అద్దుకున్నా. నీకు ఏది కావాలి? ఇదా ఇదా? నోరు పెట్టక ముందుగా మళ్ళీ తాగు.
ఇది ఎక్కువ పోయి కొంచెం పోయి.
త్రాగు, నేను త్రాగుతా.
రెండు దాంట్లో ఎందుకు అద్దుకున్నావు నువ్వు?
ఇది టేస్ట్ ఎట్లుంది, అది టేస్ట్ ఎట్లుంది లెక్క పెడతా. ఇయ్యలేదనుకో.
ఆగే పిచ్చి
దీంతో కొడతా. కొట్టాలా? కొట్టాలా?
మా డాడీ వస్తే కొడతారు.
పట్టు.
లే.
సో మా ఇంట్లో అంతా చూడండి ఇట్లా అయిపోయింది. నైట్ మొత్తం బొమ్మలన్నీ పడేస్తారు మా పిల్లలైతే, బెడ్షీట్లు అన్నీ పడేస్తారు, బొమ్మలన్నీ పడేస్తారు, ఆడుకుంటున్నారు. ఇట్లా అయితే ఇంట్లో అంతా బొమ్మలతోనే నిండిపోయింది ఒక రూమ్ అంతా. అలాగే బయట వర్షం అయితే పడుతుంది, బయట అయితే వర్షం పడుతుంది కాబట్టి ఇవైతే కొంచెం చల్లగా ఉన్నాయి, ఇవైతే డ్రై అయిపోయినాయి, ఇవన్నీ మడత వేయాలి. నేను నా పాప వచ్చేసి ఇడ్లీ వేసుకొని అయితే తినేసాము. నైట్ డిన్నర్ అయితే మాదైతే కంప్లీట్ అయిపోయింది. మా పాపకి నిద్ర వస్తుందంట. అంతకన్నా ముందు ఇంతసేపు అయితే మా పాప అన్ని వంటలు అయితే చేసింది. ఆ వంటలన్నీ నేను వంట చేసి ఏమన్నా మిగిలితే ఫ్రిడ్జ్లో పెడతాను కదా, అట్లా నన్ను చూసి మా పాప చూడండి ఏం చేస్తుందో. ఇదిగో ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయాలి.
దీని అమ్మా అమ్మా దీనికి మూత లేదని ఇవి పెట్టినా.
అవునా, ఇదిగోండి ఇక్కడ మొత్తం సెట్ చేసి పెట్టేసింది.